Mangalagiri టైమ్స్కి స్వాగతం. అలాగే ఈరోజు మన లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మన పద్మజ్యోతి సేవా సంఘం గుంటు పూర్ణచంద్రరావు గారు వంద వారాలు అయిన సందర్భంగా ఈరోజు ఐదు రకాల టిఫిన్ని చక్కగా పేద భక్తులందరికీ పంపిణీ చేస్తున్నారు. అలాగే మన నాయకులు పోతినే శ్రీనివాస్ గారు, అలాగే మన గంజి చిరంజీవి గారు కూడా వచ్చి ఉన్నారు. చాలా సంతోషం. అలాగే పూర్ణచంద్రరావు గారు ఈ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో చేసేటువంటి ఈ సేవా భావంతో వంద వారాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మంగళగిరి టైమ్స్ వాళ్ళు ఎంతో అభినందిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ముందు ముందు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయాలని మేమందరం కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఉన్నతి సేవా సంస్థ ప్రెసిడెంట్గా నన్ను కూడా ఆహ్వానించినందుకు చాలా సంతోషం అండి. అలాగే మన పేద భక్తులు ఆకలి తీర్చడానికి ప్రతి ఒక్కరూ సేవా సహాయ సహకారాలు అందించాలని ఆయన లక్ష్మీ నరసింహస్వామిని అందరం కోరుకుంటున్నాము. ఆ పూర్ణచంద్రరావు గారికి ఆ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ స్వామిని మేమందరం కోరుకుంటున్నాము. అలాగే ఈ రోజు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరిన్ని విషయాలు చూడాలంటే మంగళగిరి టైమ్స్ ని వీక్షించండి.
మంగళగిరిలో పద్మజ్యోతి సేవా సంఘం ప్రతి ఆదివారం ఉదయం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద టిఫిన్ రాగి జావ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ ఆదివారం వంద వారాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వ్యవస్థాపకులు గుంటి పూర్ణచంద్రరావును సహచర మిత్ర బృందం అభినందనలు తెలియజేసి సత్కరించింది. పద్మజ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు టిఫిన్ రాగి జావ పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భక్తులు, పేదలు పెద్ద సంఖ్యలో పాల్గొని పద్మజ్యోతి సేవా సంఘం వారి సేవానిరతిని ప్రశంసిస్తోంది. పద్మజ్యోతి సేవా సంఘం ఉచిత టిఫిన్ రాగిజావ పంపిణీ కార్యక్రమం ఆరంభించి వంద వారాలు పూర్తయిన సందర్భంగా ఈ ఆదివారం నాటి కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఆప్కో మాజీ చైర్మన్ జనసేన నాయకులు గంజి చిరంజీవి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా అతిథులు భక్తులకు, పేదలకు టిఫిన్ పంపిణీ చేశారు. పద్మజ్యోతి సేవా సంఘం వ్యవస్థాపకులు గుంటి వెంకట పూర్ణచంద్రరావు దేవస్థానానికి విచ్చే భక్తులు అలాగే పేదలకు ప్రతి ఆదివారం ఉదయం ఉచిత టిఫిన్ రాగిజావ పంపిణీ చేస్తుండటం గొప్ప విషయమని అభినందించారు. అలాగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా మార్చి పద్నాలుగో తేదీ దివ్యరథోత్సవానికి విచ్చే భక్తులకు దాతల సహకారంతో పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ఆహ్వాన పత్రికలను అతిథులు పోతినేని శ్రీనివాసరావు, గంజి చిరంజీవి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పద్మజ్యోతి సేవా సంఘం వ్యవస్థాపకులు గుంటి వెంకట పూర్ణచంద్రరావు, మిత్ర బృందం పాల్గొన్నారు.
మంగళగిరి పట్టణానికి చెందినటువంటి గుంటి వెంకట పూర్ణచంద్రరావు గారు పద్మజ్యోతి సేవా సంఘం సుమారు ఇరవై సంవత్సరాల క్రితం తన మిత్రులు బంధువులతో కలిసి స్థాపించడం జరిగింది. పద్మజ్యోతి సేవా సంఘం పేరుతోటి గత వంద వారములుగా ఈరోజు వందో వారం పూర్తవుతుంది. ప్రతి ఆదివారం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే భక్తులకి ఉదయం అల్పాహారం అందజేయటం చాలా మంచి పరిణామం. తన మిత్రులు బంధువులతో కలిసి వెంకట పూర్ణచంద్రరావు గారు ఉదయం దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం నాలుగైదు రకాల టిఫిన్స్ ఇక్కడ ఏర్పాటు చేసి సుమారు మూడు వందల మంది పైచిలుకు భక్తులకి వారి సేవ అందిస్తున్నారు. వారిని అభినందిస్తున్నాము. అలాగే ఈ నెల పద్నాలుగో తారీఖున జరగబోయే రథోత్సవం సందర్భంగా కూడా రథోత్సవానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం సుమారు పదిహేను వేల మందికి తగ్గకుండా కూడా ఈ పద్మజ్యోతి సేవా సంఘం తరపున అన్నదాన కార్యక్రమాన్ని వీరు ఏర్పాటు చేయబోతున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ పట్టణంలోని ప్రముఖులందరూ కూడా దీనికి సహకరించాలని, బయట నుంచే వచ్చే భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం కానివ్వండి, అలాగే వారం వారం ఏర్పాటు చేసే టిఫిన్ కార్యక్రమాన్ని కానీ పాల్గొని విజయవంతం చేయాలని, భక్తుల సౌకర్యార్థం ఈ సంఘం చేస్తున్నటువంటి సేవలు మనందరూ కూడా గుర్తుంచుకోవాలని వారికి మరొ మరొకసారి నా తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మంగళగిరి పద్మజ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో గత వంద వారాల నుంచి ప్రతి ఆదివారం మానవ సేవే మాధవ సేవ అని సేవా దృక్పథంతో ఉదయం పూట టిఫిన్లు ఉచితంగా ఏర్పాటు చేసిన పూర్ణ గారు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే మానవ జన్మ మన పక్క వారి కంటే మనకి ఒక రూపాయి భగవంతుడు ఇచ్చాడంటే దానికి కారణం దానిని సమాజం కోసం, సమాజంలో ఉన్న పేద వర్గాల కోసం వినియోగించమని. మరి అటువంటి సేవా దృక్పథంతో సమాజానికి ఇతరులకి స్ఫూర్తినిచ్చే విధంగా పూర్ణ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్న ఈ సేవా కార్యక్రమం చాలా అద్భుతమైంది. ఇతరులు కూడా ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా సమాజంలో జనాల మధ్య ఉన్న అంతరాలు తొలగిపోయి మనందరం ప్రజలకి సమాజానికి సేవ చేయాలి అనే ఒక మంచి ఉద్దేశాన్ని స్ఫూర్తినిస్తుంది. అదిగాక ఈరోజు వంద వారాలైన నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. దాంతోపాటుగా ఈరోజే రంజాన్ మాసం కూడా ప్రారంభం కావటం ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎందుకంటే రంజాన్ మాసం ఉద్దేశం కూడా సంపాదనలో ఎంతో కొంత సమాజానికి పేదలకి పంచమనే ఆ ముస్లిం ధర్మ సిద్ధాంతం. మరి ఖురాన్ కూడా అదే చెప్పింది. మరి అటువంటి శుభ సమయంలో ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించటం, ఎందుకంటే నాకు కూడా ఇటువంటి వాళ్ళంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే సమాజంలో ఎంతో కొంత ప్రజలకి పేదవాళ్ళకి సేవ చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అటువంటి ఉత్తమమైన మార్గాన్ని ఎంచుకున్న పూర్ణ గారికి, పద్మజ్యోతి సేవా సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఆ భగవంతుడు ఆశీస్సులతో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు సమాజంలో ఉన్న కష్టాల్లో ఉన్న పేద వర్గాలకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. పద్మజ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో గత వంద వారాల నుంచి టిఫిన్, రాగి జావా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఈ సేవా సంస్థ నుంచి అందిస్తూ పేద ప్రజలకి చేయాలనే సంకల్పంతో మనకు ఫస్ట్ నుంచి ఆలోచన ఉండటం వల్ల ఈ కార్యక్రమం చేయాలనే సంకల్పం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ప్రతి ఒక్కళ్ళు నా మిత్రులు గుదండి మురారిరావు గారు, రాసపోగు వెంకటరమణ గారు, గుప్తా గారు,
రాధికా గారు,
రాధికా గారు,
బోస్
పౌండరంగారావు గారు, పెద్దబ్బాయి గారు, బోసు గారు, బిట్రా సూర్యచంద్రరావు గారు, ఇలా ప్రతి ఒక్కళ్ళు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
బోస్ గారు.
జ్యోతి సేవా సంఘానికి ఇన్ని రోజుల నుంచి నాతో పాటుగా నా మిత్రులు సహకరించిన వారికి అందరికీ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అలాగే మంగళగిరి తిరునాళ్ళ సందర్భంగా నాతో పాటుగా నా మిత్ర బృందం కూడా కలిసి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని వాళ్ళందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. పద్మజ్యోతి సేవా సంఘం తరపున శ్రీ గుంటి పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఇది వంద వారాల నుంచి జరుగుతుంది. ఈ వంద వారాలు భక్తులకి కానీ వచ్చిన పేద ప్రజలకు కానీ ఈ వంద వారాల నుంచి ఎంతో దిగ్విజయంగా ప్రతి ఆదివారము రెండు వందల యాభై మూడు వందల మంది భక్తులకి పేద ప్రజలకు కానీ పంపిణీ చేయటం అవుతుంది. ఈ దీనికి కార్యక్రమానికి గుంటి పూర్ణచంద్ర వెంకట పూర్ణచంద్రరావు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ టీములో చాలా మంది పది మంది పదిహేను మంది దాకా ఈ టీములో ఉన్నారు. పూర్ణచంద్రరావు గారితో పాటు గుద్దంటి మురహరిరావు, ఆలపాటి రాధిక, జంజనం పా పాండురంగారావు గారు, జంజనం భిక్షారావు గారు, పెద్దబ్బాయి గారు, ప్లస్ మన సూర్యచంద్రరావు గారు, బోసు గారు, ఇంకా బిట్రా బోస్ గారు, ఇంకా ఇనీల్ యశోదరావు గారు, మిగతా ఒక పది పదిహేను మంది ఒక టీముగా ఉన్నారు. ఈ టీం అంతా కూడా ప్రతి ఆదివారము అందరూ వచ్చి బాధ్యతగా భక్తులకు సేవ చేయాలని తలంపుతో టిఫిన్ కంపెనీ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ పూర్ణచంద్రరావు గారి గారికి అందరూ చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమం నడ పూర్ణచంద్రరావు గారు నడపడానికి అందరూ సహకరిస్తున్నారు. పూర్ణచంద్రరావు గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో బాధ్యతగా తీసుకుని తెల్లారుజామునే లెగిసి వంటలన్నీ తయారు చేసుకుని తీసుకొస్తున్నారు. ఓం లక్ష్మీనరసాయ నమః.
एकदन्तमहारूपं గజాననా నీకు వందనం. మంగళగిరిరూపధారి శరణం స్మరామి. అందుకో నమామి.